అన్నమయ్య జిల్లా పుంగనూరు ఎమ్మార్వో కార్యాలయం వద్ద ఎస్సీ ఎస్టీల ధర్నా. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్కు అధికారులు గైర్హాజరు. అధికారుల నిర్లక్ష్యంపై మండిపడ్డ ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు తమ కష్టాలు, సమస్యలు విన్నవించడం కోసం వస్తే అధికారులకు మాపై ఇంత చిన్న చూపు తగదు. గైర్హాజరైన అధికారులపై తహసీల్దార్ వెంటనే చర్యలు తీసుకోవాలి. 30 తారీఖున అన్ని శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తామన్న తహసీల్దార్.
బహుజనుల ఐక్యత! We want! Justice! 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 We want! Justice!
చేపట్టాం. కారణం ఏమిటంటే, ప్రతి నెల మాకు జరిగే ఎస్సీ ఎస్టీ సమావేశంలో 27 శాఖకు సంబంధించిన అధికారులు రావాల్సి ఉంది. గతంలో అందరూ అధికారులు వచ్చి పాత ఆఫీసులో బాగా జరిగేది. ఈ కొత్త ఆఫీస్ వచ్చినప్పటి నుంచి అధికారులు ఎవరు కూడా ఈ సమావేశానికి హాజరు కాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా 2 రోజుల ముందుగానే సర్కులర్లు ఇస్తారు ఈ అధికారులు పోయి. వాళ్ళు ఎందుకో మెయిన్ అధికారులు రాకుండా వాళ్ళ అసిస్టెంట్లు, పీఓలు, పిఏలు పంపిస్తున్నారు. మన రెవెన్యూ అధికారి అయితే మన ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరికి ప్రతి నెల మంచిగా చెప్తున్నారు, అయ్యా మీరు రండి, వాళ్ళ సమస్యలు తీరుస్తామని. కానీ ఎందుకో ఎంఆర్ఓ గారి విషయం అంటే వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎస్సీ ఎస్టీల పట్ల సమస్యల పట్ల కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సమావేశాలకు హాజరు కావడం లేదు. గతంలో కూడా ఇదే విధంగా మూడు నాలుగు సార్లు మేము నిరసన తెలియజేశాము. అయినా కూడా వాళ్ళు చలనం రాలేదు, మార్పు రాలేదు. గత 1.5 సంవత్సరం నుంచి కూడా జరిగే సమావేశాల్లో మేము తెలియజేసే సమస్యలు కూడా కలెక్టరేట్కి తెలియజేయకుండా వీళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పుడు కొత్తగా అన్నమయ్య జిల్లాలో చేరిన మన పుంగనూరు గురించి సమస్యల్ని మన కొత్త కలెక్టర్ గారికి తెలియజేయాలని, ఎస్సీ ఎస్టీ సమస్యలను తెలియజేయాలని, ఇక్కడ మేమైతే నిర్లక్ష్యానికి గురవుతున్నామని, ఈ ఆఫీసులో జరిగే మీటింగ్లో కూడా మేము ఇచ్చే అర్జీలు కూడా కనీస విలువ లేదని తెలియజేయడానికి ఈరోజు విషయం తెలియజేస్తున్నాం. మీరే కానీ వెళ్ళి చూడండి, అధికారులు ఎవరూ లేరు. మరి ఎందుకు ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తారు? నెలకు ఒకసారి మాకు ఈ అవకాశం ఇచ్చేది. ఈ అవకాశం ఇచ్చినప్పుడు కూడా అధికారులు రాకపోతే మేము ఎవరు చెప్పుకోవాలా? ఆ రోజు 27 శాఖ సంబంధించిన అధికారులు వస్తే మాకుండే సమస్యలు తెలియజేసుకుంటే మళ్ళీ ఒక నెల రోజులు మీకు సమయం ఇస్తారు. ఆ నెల లోపల మాకు సమస్యలు తీర్చాలి. ఆ సమస్యలకు వినే కూడా ఓపిక లేకపోతే మరి ఎందుకు ఈ సమావేశాలు ఏర్పాటు చేశారో గౌరవ కలెక్టర్ గారు కూడా ఒకసారి ఆలోచించాలి. దయచేసి రాబోయే దినాల్లో ఈ ఎస్సీ ఎస్టీ సమావేశాన్ని కరెక్ట్గా అధికారులు హాజరయ్యి నిర్వహించి సమస్యలు తీర్చాలని కోరుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత!
ఎస్సీ ఎస్టీ సమస్యలపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎస్సీ ఎస్టీల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎస్సీ ఎస్టీలపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎస్సీ ఎస్టీలపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఎస్సీ ఎస్టీలపై అధికారుల నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్న SC ST monitoring committee meeting సందర్భంగా మండలంలోని అన్ని హెచ్ఓడిలకు సర్క్యులర్ రూపంలో ఈ SC ST monitoring committee meeting attend కావాలని సర్క్యులర్ పంపడం జరుగుతుంది. దాంట్లో సర్క్యులరే కాకుండా మా ఆఫీస్ నుంచి ఇద్దరు మనుషులు పెట్టి ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ సంబంధించి కొన్ని డిపార్ట్మెంట్లు అయితే ఖచ్చితంగా బ్యాంకు, ఈ వార్డెన్స్ ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవుతున్నారు. మిగతా వాళ్ళు కొంచెం నిర్లక్ష్యం చూపిస్తున్నారు. ఇప్పుడు మనం కొత్తగా ఇప్పుడు అన్నమయ్య జిల్లాలోకి చేరాము. పుంగనూరు కాన్స్టిట్యున్సీలో 4 మండలాలు. ఈ సందర్భంగా ఎవరైతే నిర్లక్ష్యం వహించి వాళ్ళ సబార్డినేట్స్ పంపిస్తున్నారో 30వ తేదీ ఈ ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీలో నుంచి ఒక నలుగురు సభ్యుల్ని ప్లస్ అందరి హెచ్ఓడిస్ని 3 గంటలకు సాటర్డే శనివారం రోజు మీటింగ్ కండక్ట్ చేసి నెక్స్ట్ మంత్ నుంచి జరిగే ప్రతి దీనికి వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ కావాలి. అటెండ్ కాని పక్షంలో కలెక్టర్ గారికి వారి మీద కంప్లైంట్ చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.